నేను నిజాలు మాట్లాడితే డాడీకే ప్రాబ్లం అని. నేనే కాదు, ఏ వైఫ్ నిజాలు మాట్లాడినా హస్బెండ్స్కే ప్రాబ్లం అని ఇప్పుడు తెలుస్తుంది.
హలో, మీరు నిజాలు మాట్లాడడం కాదు, మేము నిజాలు మాట్లాడితే మీ కన్నోరు కూడా మిమ్మల్ని ఇంటికి రానివ్వరు తెలుసా?
లుక్ అంటే
16 ఏళ్ళ నుంచి నిన్ను కవర్ చేసుకొని వస్తున్నా, ఈ రోజు అవి బయట పెట్టేస్తాను. అమ్మా, మొన్న దసరాకి నీకు గాజులు కొన్నాం కదా, అవి నిషా కొనమన్నది, బలవంతం పెట్టింది, అందుకే కొన్నానని చెప్పాను కదా. అసలు నిషా ఇన్వాల్వ్మెంట్ లేదమ్మా, నేను కొనమన్నాను, నేను కొనమంటే నిషా కొన్నది, కానీ నిషాకి నేను క్రెడిట్ ఇచ్చాను. నీకు తెలియాలమ్మా నిజం ఈరోజు.
అమ్మా, మొన్న శరత్ ఫంక్షన్ రాలేదు కదా, అలిగేసి ఇంట్లో కూర్చున్నాడు, శుభ్రంగా ఉన్నాడు, సరిగ్గా పిలవలేదని చెప్పి అలిగి కూర్చున్నాడు ఇంట్లో.
ఓ అలా అమ్మా, విజయనగరంలో ఇల్లు నిషా కట్టమంటే నేను కట్టాను అనుకుంటున్నావు. సారీ, నేను చెప్పాను నీకు అలాగా, నిషా తినేస్తుందమ్మా మీ అమ్మకి ఇల్లు కట్టమని అని చెప్పి మీకు చెప్పాను. అది నిజం కాదమ్మా, తినేసింది పట్టుకొని. ఎందుకు మీ అమ్మకి 3 అంతస్తులు ఇల్లు, ఒక అంతస్తు చాలదా అని చెప్పి తినేసినా సరే నేను ఎలాగో అర్థమైన చెప్పి ఇల్లు కట్టాను. తెలియాలి వాళ్ళకి, వాళ్ళకి తెలియాలి నిజం.
Let them know, uncle. Let them know.
పెద్ద మా అమ్మాళ్ళ దగ్గర నువ్వే పెద్ద మహాలక్ష్మిలాగా పోజు కొట్టేస్తావు, నీ ఫేస్ ఇలా తిప్పితే తెలుస్తుంది.
నువ్వు కూడా శ్రీరాముడిలాగే పోసు కొడతావు.
నేను శ్రీరాముడినే.
కరెక్టే చెప్పుకోవడానికి.
అట్లీస్ట్ చెప్పుకోవడానికైనా ఉన్నాను శ్రీరాముడిలాగా.
అమ్మా, నేను చెప్పాను కదా, శరత్ చాలా సంతోషించాడు, తమ్ముడు డబ్బులు ఇచ్చావు ఇల్లు కట్టుకోవడానికని. ఏమీ లేదు, ఎంత ఫీల్ అయిపోయాడు తెలుసా, ఇంట్లోని తినేస్తాడు పట్టుకొని, డబ్బులు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారని.
అందరితో పెద్ద గొప్పగా చెప్పాను మా వెంకీ అలాంటోడు కాదని.
నేను అలాంటి వాడినే పింకీ, అలాంటి వాడినే.
నువ్వే కాదు, నేను చెప్పగలను.
మీ అమ్మకి అత్తాల ఇంటికి రావడం అసలు ఇష్టం ఉండదు తెలుసా, మీ దగ్గర నటిస్తుంది మా అక్కకు తెలియాలి ఈరోజు. అక్క, మీరు ఇంటికి వస్తే పిచ్చెక్కిపోతుంది నిషా. మీకు మాత్రం నేను ఏం చెప్తున్నాను ఇప్పుడు, నిషా రమ్మంటుంది మిమ్మల్ని, లంచ్కి రండి డిన్నర్కి రండి అని చెప్పి నిషా ఇన్నిసార్లు పిలుస్తుందా రండి అక్క అని చెప్తుంటాను కదా, అది ఒట్టి అబద్ధం. మీరు వస్తే చంపేస్తుంది పట్టుకొని. వెళ్ళిన తర్వాత ఇంకా ఉంటుంది నాకు పెద్ద పెంట ఇంట్లో, ఎందుకు ప్రతి సండే మీ అక్కలు వచ్చేస్తారు మన ఇంటికి అనుకోని. ఛీ, ఇన్నాళ్ళు నేను కవర్ చేశాను నిషా మీ అన్న దగ్గర, తను చూపించే ప్రేమ అనురాగాలని అబద్ధం, మీ దగ్గర ఓన్లీ ఫ్రెండ్ నటిస్తుంది.